మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రాజీవ్ యువ వికాసం సబ్సిడీ లోన్లకు సంబంధించినటువంటి దరఖాస్తుల ప్రక్రియ కొనసాగుతుంది. ఈ ప్రక్రియ ఏప్రిల్ పద్నాలుగుతోని ముగుస్తుంది. అయితే ఈ డేట్ను మళ్ళీ ఎక్స్టెన్షన్ చేస్తారా లేదా అన్నది సందిగ్ధంగానే ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారి సంఖ్య పదిహేను లక్షలు దాటింది. అంటే పదిహేను లక్షలు దాటింది అంటే ఈ సబ్సిడీ లోన్లు ఇచ్చేది ఐదు లక్షల మందికి అని ప్రభుత్వం ప్రకటించింది. కానీ దరఖాస్తులు మాత్రం భారీ సంఖ్యలో రావడం అనేది జరుగుతుంది. ఈ డేట్ను పొడిగించినా పొడిగించుకున్నా కానీ ఏప్రిల్ పద్నాలుగో తారీఖు వరకు ఈ సంఖ్య, దరఖాస్తుదారుల సంఖ్య ఇరవై లక్షలకు చేరుకుంటుంది అని ఒక అంచనా. ఇంకా డేట్ను ఎక్స్టెన్షన్ చేసినట్లయితే దాదాపు ఇరవై ఐదు లక్షల వరకు దరఖాస్తులు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అయితే ఇది పక్కన పెడదాం. అయితే ఈ రాజీవ్ యువ వికాసం సబ్సిడీ లోన్ల కోసము దరఖాస్తు చేసుకోవాలి అంటే కంపల్సరిగా పాన్ కార్డు ఉండాలా సార్ అని కొంతమంది కామెంట్ రూపంలో అడగడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మరికొంతమంది ఈ లోన్లు రావాలి అంటే బ్యాంకు వాళ్ళు సిబిల్ స్కోర్ చూసి ఇస్తారా తెలియజేయగలరు అని మరికొంతమంది అడగడం అనేది జరుగుతుంది. ఈ రెండు సందేహాలు కూడా చాలామందికి వస్తూ ఉంటాయి. కాబట్టి దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఇక రాజీవ్ యువ వికాసం దరఖాస్తు చేసుకునే సందర్భంలో పాన్ కార్డును అడిగారు, కానీ తప్పనిసరి సబ్మిట్ చేయాలి అని అక్కడ మ్యాండేటరీగా దీన్ని పేర్కొనలేదు. అంటే ఈ అప్లికేషన్ ఫామ్లో పాన్ కార్డ్ నెంబర్ను అడిగారు మరియు పాన్ కార్డు ఫోటోను అప్లోడ్ చేయమని కూడా అడిగారు. కానీ పాన్ కార్డ్ నెంబర్ దగ్గర ఇది మ్యాండేటరీ అని రెడ్ మార్క్ ఇవ్వలేదు. ఇక్కడ ఫోటో అప్లోడ్ చేసే దగ్గర కూడా పాన్ కార్డ్ అని ఇచ్చారు, కానీ అది మ్యాండేటరీ అని రెడ్ మార్క్ ఇవ్వలేదు. కాబట్టి ఈ పాన్ కార్డ్ అనేది అప్లికేషన్ సమయంలో తప్పనిసరిగా మ్యాండేటరీగా పాన్ కార్డ్ నెంబర్ను పాన్ కార్డ్ను అప్లోడ్ చేయవలసినటువంటి అవసరం అనేది లేదు. కొంతమంది ఇక్కడ మీ సేవ వాళ్ళు కానివ్వండి, ఇంటర్నెట్ సెంటర్ వాళ్ళు కానివ్వండి, పాన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి అని వాళ్ళను తిరిగి వెనక్కి పంపిస్తున్నారు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. మీ సేవ వాళ్ళు అయినా, ఇంటర్నెట్ సెంటర్ వాళ్ళైనా, సిఎస్సి సెంటర్ వాళ్ళైనా కానీ వారికి తెలుసు పాన్ కార్డ్ నెంబరు మరియు కాన్ పాన్ కార్డ్ అప్లోడ్ చేయడము మ్యాండేటరీ కాదు అని. కాబట్టి ఈ దరఖాస్తుదారులను ఇబ్బంది పెట్టకుండా పాన్ కార్డ్ నెంబర్ లేకున్నా కానీ, పాన్ కార్డ్ను అప్లోడ్ చేయకున్నా కానీ ఈ దరఖాస్తు అనేది సక్సెస్ అవుతుంది. నేను ఒక నాలుగైదు దరఖాస్తులను పాన్ కార్డ్ లేకుండానే అప్లోడ్ చేయడం అనేది జరిగింది. కాబట్టి మీకు పాన్ కార్డ్ లేకున్నా కానీ ఇంటర్నెట్ వారితోటి, మీ సేవ వారితోటి అడిగి మీరు పాన్ కార్డ్ అప్లో పాన్ కార్డు కానివ్వండి, పాన్ కార్డ్ నెంబర్ కానివ్వండి లేకున్నా కానీ దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక సిబిల్ స్కోర్ విషయానికి వచ్చినట్లయితే ఈ Rajiv yuva vikasam పథకానికి దరఖాస్తు చేసుకున్న తర్వాత ఇక్కడ బ్యాంక్ కంట్రిబ్యూషన్ అనేది ఉంటుంది. సబ్సిడీ అనేది గవర్నమెంట్ ఇస్తుంది. సబ్సిడీ పోను మిగిలిన అమౌంట్ అనేది బ్యాంకు వాళ్ళు ఇస్తారు. అంటే ఇప్పుడు ఒక లక్ష రూపాయలు లోన్ పెట్టుకున్నాము అనుకోండి, తొంభై వేల సబ్సిడీ వస్తుంది. కానీ పదివేలు బ్యాంకు వాళ్ళు ఇవ్వాలి. ఈ పదివేలు ఇవ్వడానికి బ్యాంకు వాళ్ళు సిబిల్ స్కోరు చూస్తారా లేదా అన్నది ఇక్కడ లబ్ధిదారులకు వచ్చేటువంటి డౌట్. ఇక రెండు లక్షల విషయానికి వచ్చినట్లయితే రెండు లక్షలలో ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ ఇక్కడ లక్షకు ఎనభై వేలు అంటే ఒక లక్ష అరవై వేలు సబ్సిడీ వస్తుంది. నలభై వేలు బ్యాంకు వాళ్ళు ఇవ్వవలసి వస్తుంది. ఆ నలభై వేలు ఇచ్చే సందర్భంలో కూడా సిబిల్ స్కోర్ చూస్తారా అన్న డౌట్ ఉంటుంది. ఈ విధంగా నాలుగు లక్షల వరకు రెండు లక్షల ఎనభై వేల సబ్సిడీ ఉంటుంది. ఒక లక్ష ఇరవై వేలు బ్యాంకు వాళ్ళు రుణంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా బ్యాంకు వారి కంట్రిబ్యూషన్ ఉన్నప్పుడు సిబిల్ స్కోర్ చూస్తారా, ఒకవేళ సిబిల్ స్కోర్ లేనట్టయితే బ్యాంకు వాళ్ళు నిరాకరిస్తారా అన్న డౌట్ అనేది చాలామందికి ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ చెప్పాలి అంటే ఇక్కడ పాన్ కార్డ్ అనేది ఇక్కడ మీ యొక్క ఆదాయాన్ని ధృవీకరిస్తుంది. ఇక్కడ సిబిల్ స్కోర్ అనేది మీ బ్యాంక్ ట్రాన్సాక్షన్ను సూచిస్తుంది. అంటే మీ మీ దగ్గర పాన్ కార్డు ఉన్నట్లయితే మీ ఆదాయ వివరాలు ప్రభుత్వానికి తెలుస్తాయి. మీకు సిబిల్ స్కోర్ ఉన్నట్లయితే మీ యొక్క బ్యాంకు ట్రాన్సాక్షన్ లావాదేవీలు ఏ విధంగా ఉన్నాయి అనేది బ్యాంకు వారికి తెలుస్తుంది. సిబిల్ స్కోరు ఏడు వందలకు పైన ఉన్నట్లయితే వారికి గుడ్ స్కోర్గా ఉన్నట్టు బ్యాంకు వారు నిర్ధారించి వారికి వెంటనే లోన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సిబిల్ స్కోరు ఏడు వందల కంటే తక్కువగా ఉన్నట్టయితే మీ యొక్క బ్యాంక్ ట్రాన్సాక్షన్ అనేది అంత బాగా లేదు అని బ్యాంకు వాళ్లకు అర్థమవుతుంది. వీరి విషయంలో కొద్దిగా బ్యాంకులు కఠినంగా ఉంటాయని చెప్పవచ్చు. అయితే దీనిని గుర్తించినటువంటి ప్రభుత్వము నిన్న ఒక ప్రకటన చేసింది. ఇక్కడ Rajiv yuva vikasam పథకానికి ఎంపికైనటువంటి లబ్ధిదారులకు బ్యాంకులు ఖచ్చితంగా రుణ సౌకర్యాన్ని ఇవ్వాలి. సబ్సిడీ మేమిస్తాము, రుణాన్ని మీరు ఇవ్వాలి. మీరు సిబిల్ స్కోరును చూసి వాళ్లకు సిబిల్ స్కోరు లేదు అని చెప్పేసి రిజెక్ట్ చేయకూడదు. వాళ్లకు సెక్యూరిటీగా గవర్నమెంటే ఉంటుంది, జమానత్తుగా గవర్నమెంటే ఉంటుంది. కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఈ లోన్లు శాంక్షన్ చేయాలి అని చెప్పేసి బ్యాంకు ఉన్నతాధికారులకు ప్రభుత్వం విజ్ఞప్తి చేయడం అనేది జరిగింది. ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది, కానీ బ్యాంకు వాళ్ళు వింటారా వినరా అన్నది మనకు లోన్లు వచ్చే సమయంలోనే తెలుస్తుంది. మొత్తానికి చెప్పేది ఏంటి అంటే, మీకు ఇప్పుడు అప్లికేషన్ టైంలో పాన్ కార్డు లేకున్నా కానీ ఇక్కడ లోన్ వచ్చే సమయంలో ఖచ్చితంగా పాన్ కార్డును తీసుకురమ్మని బ్యాంకు వాళ్ళు అడుగుతారు. కాబట్టి దరఖాస్తు సమయంలో లేకున్నా కానీ ఆ తర్వాత దరఖాస్తు చేసుకున్న తర్వాత జూన్ రెండు వరకు ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా మీరు పాన్ కార్డు కోసము దరఖాస్తు చేసుకొని ఉంటే మాత్రము, చేసుకొని తీసుకుంటే మాత్రము మీకు మంచే జరుగుతుంది. ఇక మనకు సిబిల్ స్కోర్ విషయానికి వచ్చినట్లయితే బ్యాంకు వాళ్ళు తనఖా ఉంటారు, జమానత్ ఉంటారు, బ్యాంకు వాళ్ళు నిరభ్యంతరంగా లోన్ ఇస్తారని అనుకోవడానికి వీల్లేదు. బ్యాంక్ రూల్స్ కొన్ని ఉంటాయి. ఇక్కడ సిబిల్ స్కోర్ అనేది మీ ఇప్పటికే మీకు చెప్పాను, బ్యాంక్ యొక్క ట్రాన్సాక్షన్ను, మీ యొక్క లావాదేవీలు ఏ విధంగా ఉన్నాయని బ్యాంకు వారు డిసైడ్ చేసుకుంటారు. గతంలో మీరు లోను తీసుకున్నారా, తీసుకోలేదా, ఒకవేళ లోను తీసుకున్నట్లయితే మీ యొక్క తిరిగి చెల్లింపులు, రికవరీ ఏ విధంగా ఉంది, మీరు టైంకు రికవరీ చెల్లించారా లేదా బ్యాంకులను ఇబ్బంది పెట్టారా అన్న విషయము సిబిల్ ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఈఎంఐ ద్వారా మీరు ఏదైనా వస్తువును కొనుగోలు చేశారా, ఈఎంఐ ద్వారా కొనుగోలు చేసిన వస్తువుకు కరెక్ట్గా టైంకు ప్రతి నెల ఈఎంఐ చెల్లించారా లేదా అన్న విషయాలు కూడా తెలుస్తాయి. ఈ విధంగా మీరు ఈఎంఐలో కొన్న వస్తువు ట్రాన్సాక్షన్ కానివ్వండి, బ్యాంక్ ట్రాన్సాక్షన్ కానివ్వండి, గతంలో తీసుకున్న లోన్ యొక్క ట్రాన్సాక్షన్గా వివరాలు కానివ్వండి, ఇవన్నీ కూడా సిబిల్ ద్వారా బ్యాంకు వాళ్లకు తెలుస్తాయి. కాబట్టి మీ సిబిల్ స్కోరు గుడ్డుగా ఉంటేనే మీకు బ్యాంకు లోను వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంత మాత్రాన సిబిల్ స్కోర్ లేనటువంటి వారికి ఈ లోన్లు ఇవ్వరు అని కాదు. కొంతమంది లోన్లు తీసుకొని ఉండరు, ఈఎంఐలు తీసుకొని ఉండరు, అయినా కానీ వాళ్ళకు సిబిల్ స్కోరు తక్కువగా ఉంటుంది. అలాంటి వారి విషయంలో బ్యాంకులు ప్రభుత్వం చెప్పిన మాట వినవచ్చు. కానీ ఇక్కడ మీరు గతంలో లోన్ తీసుకొని ఈఎంఐలు తీసుకొని సరిగా చెల్లించక చెల్లించకుండా ఉన్నటువంటి వారి విషయంలో మాత్రము బ్యాంకులు నిక్కచ్చితనంగానే ఉంటాయి. బ్యాంకు వాళ్ళు ఇచ్చే పదివేలకైనా కానీ వాళ్ళ సెక్యూరిటీని వాళ్ళు కోరుకుంటారు. ఇది ప్రజలు గమనించాలి. ఈ విధంగా మీకు దరఖాస్తు చేసుకునే సమయంలో పాన్ కార్డు కానివ్వండి, పాన్ కార్డు నెంబర్ కానివ్వండి అవసరం అనేది ఉండదు. కానీ మీరు సెలెక్ట్ అయిన తర్వాత పాన్ కార్డు ఉంటే మాత్రము మీకు చాలా మంచే జరుగుతుంది. ఇక సిబిల్ స్కోర్ విషయంలో ఇక్కడ దరఖాస్తు సమయంలో సిబిల్ స్కోర్ అనేది ప్రస్తావనే రాదు. కానీ సెలెక్ట్ అయిన తర్వాత బ్యాంకు వాళ్ళు ఇచ్చే రుణ విషయంలో మాత్రము సిబిల్ స్కోరు మీకు గణనీయంగా బాగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ Rajiv yuva vikasam పథకానికి సంబంధించి మిత్రులకు ఏమైనా సందేహాలు ఉన్నట్టయితే ఆ సందేహాలు చాలామందికి ఉపయోగపడేవి అయితే మాత్రము Antharnetra ఛానల్ తప్పకుండా వాటిపైన వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఈ Rajiv yuva vikasam పథకానికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేస్తుంది. ఈ సమాచారం మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.